గులాబీ దళంలోని ఒక వర్గం కాషాయంతో కలిసి నడవాలని అనుకుంటోందా? లోక్సభ ఎన్నికల్లో రెండు పార్టీలు ఉమ్మడిగా పోటీ చేయాలన్న ప్రతిపాదనపై చర్చ మొదలైందా? ఆ విషయంలో బీఆర్ఎస్ అధిష్టానం మనసులోని మాటేంటి? గులాబీ పార్టీలోని ఓ వర్గం పొత్తు కోసం ఎందుకు తాపత్రయపడిపోతోంది? ఫైనల్ గా అసలు కారు పార్టీని కమలం దగ్గరకు రానిస్తుందా? ఈక్వేషన్స్ ఎలా మారిపోయే అవకాశం ఉంది?
సార్వత్రిక ఎన్నికల కోసం ముమ్మర కసరత్తు మొదలుపెట్టాయి తెలంగాణలోని రాజకీయ పక్షాలు. అసెంబ్లీ ఎన్నికల ఫలితాల ప్రభావం లోక్సభ ఎలక్షన్స్ మీద ఎలా ఉంటుంది, ఎంతవరకు ఉంటుందన్న అంచనాలతో వ్యూహరచన జరుగుతోంది. అదే సమయంలో బలాలు బలహీనతలను కూడా బేరీజ్ వేసుకుంటున్నాయి పార్టీలు. అసెంబ్లీలో అధికారం కోల్పోయిన బీఆర్ఎస్ పార్లమెంట్లో ఆ పరిస్థితి ఎదురవకుండా జాగ్రత్తలు తీసుకుంటోందట. ఆ క్రమంలోనే పార్టీకి చెందిన కొందరు నాయకులు అధిష్టానం దగ్గర పొత్తుల ప్రస్తావన తెస్తున్నట్లు ప్రచారం జరుగుతోంది. పొత్తులతో పార్లమెంట్ బరిలో దిగితే మళ్లీ పట్టు నిలుపుకోవచ్చన్నది సదరు నేతల అభిప్రాయంగా తెలిసింది. ద్వితీయ శ్రేణిలో ఎక్కువ మందితో పాటు కొందరు పెద్ద స్థాయి సీనియర్స్ కు కూడా ఇలాంటి అభిప్రాయం ఉన్నట్టు చెప్తున్నాయి పార్టీ వర్గాలు. కేంద్రంలో, రాష్ట్రంలో జాతీయ పార్టీలు అధికారంలో ఉంటే ప్రాంతీయ పార్టీగా తాము ఇబ్బందులు పడాల్సొస్తుందని, ఐదేళ్ల ప్రయాణం అంత తేలిగ్గా ఉండబోదని, అందుకే జాతీయ పార్టీతో పొత్తు పెట్టుకుని కలిసి నడిస్తే ఇబ్బందుల్ని అధిగమించొచ్చన్న అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారట సదరు నేతలు. రాష్ట్ర రాజకీయాల దృష్ట్యా కాంగ్రెస్తో అయ్యే పని కాదు గనుక మనం బీజేపీతో కలిసి నడుద్దామని సూచిస్తోందట గులాబీ పార్టీలోని ఓ వర్గం. అయితే అందుకు అగ్రనాయకత్వం నుంచి ఎలాంటి స్పందన లేదంటున్నారు. అందుకే పార్టీ పెద్దల మనసులో ఏముందో ఆరా తీసే పనిలో ఉన్నారట ఈ ప్రతిపాదన తెస్తున్న నాయకులు. అదే సమయంలో మరికొంతమంది నేతలు ఈ ఆలోచనను తీవ్రంగా వ్యతిరేకిస్తున్నట్లు తెలిసింది. ఒకవేళ ఇప్పుడు బీజేపీతో పొత్తు పెట్టుకుంటే ఆ రెండు పార్టీలు ఒకటేనని కాంగ్రెస్ ఇన్నాళ్లు చేసిన ప్రచారాన్ని నిజం చేసిన వాళ్లమవుతామని, అది భవిష్యత్తులో మరిన్ని రాజకీయ ఇబ్బందులకు దారితీసే ప్రమాదముందని వాదిస్తున్నారట ఆ వర్గం నాయకులు. అయితే ఇవన్నీ అంతర్గతంగా వివిధ గ్రూపుల్లో జరుగుతున్న చర్చోపచర్చలే తప్ప అధిష్టానం నుంచి ఎలాంటి మాట రాలేదంటున్నారు. అదే సమయంలో ఒకవేళ బీఆర్ఎస్ సిగ్నల్ ఇచ్చినా ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆ ప్రతిపాదనకు అసలు బీజేపీ ఒప్పుకుంటుందా అన్న డౌట్స్ కూడా వస్తున్నాయి రాజకీయ వర్గాల్లో. ఎందుకంటే అసెంబ్లీ ఎన్నికల లెక్క వేరు, పార్లమెంట్ తీరు వేరుగా ఉంటుంది. లోక్సభ ఎన్నికల్లో మోడీ చరిష్మా తమకు ప్లస్ అవుతుందన్నది కమలనాథుల అంచనా. అలాంటిది సీట్ షేరింగ్కు వాళ్లు ఎందుకు ఒప్పుకుంటారన్న ప్రశ్నొస్తోంది. మొత్తం మీద బీఆర్ఎస్ ద్వితీయ శ్రేణిలో మొదలైన ఈ చర్చ పైదాకా వెళ్తుందా లేక పురుట్లోనే సంధి కొడుతుందో చూడాలంటున్నాయి రాజకీయ వర్గాలు.